హాయ్, హలో, నమస్తే, welcome to netidhathri. నేను మీ శివసుబ్రహ్మణ్యం. మనం రీసెంట్గా 10 rupees and 20 rupees coin పైన అయితే ఒక వీడియో చేయడం జరిగింది. దానికి సంబంధించి నాకు ఒక వ్యక్తి ఒక ఫోటో పంపారు. లైక్ mangalya shopping mall దానికి సంబంధించిన నోటీస్ పెట్టారని. ఆ నోటీస్ ఏంటంటే, you should file a case against the shopkeeper or customers for not accepting 10 rupees coin and a charge under section 188 of the Indian Penal Code will be applied on the shopkeeper. The punishment under the section can extend up to 6 months. అంటే ఎవరైతే 10 రూపీస్ కాయిన్స్ అయితే షాప్ కీపర్ కానీ కస్టమర్స్ కానీ ఎవరైతే 10 రూపీస్ కాయిన్ తీసుకోవట్లేదో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళకు నోటీస్ పెట్టడం అయితే జరిగింది. ఇలా ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఇలానే రెస్పాండ్ కావాలి. లేకుంటే మన ఆర్బీఐకి కానీ గవర్నమెంట్ కి కూడా లాస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఒక 10 రూపీస్ కాయిన్ ప్రిపేర్ కావడానికి 6 రూపీస్ 10 పైసే అవుతుంది. అదే ఒక 10 రూపీస్ నోట్ ప్రిపేర్ కావడానికి 96 పైసే అయితే అవుతుంది. 10 రూపీస్ నోట్ లైఫ్ స్పాన్ వచ్చేసి 9 to 10 months అనేది అయితే ఉంటుంది. అలా ఉండకుండా మనకు ఆ నోట్స్ అనేది ఖరాబ్ అవుతూ ఉంటుంది. దాని లైఫ్ స్పాన్ కన్నా దాని తక్కువ కూడా అవుతుంది. ఎందుకంటే మనం కొంచెం రఫ్గా యూజ్ చేసినా కూడా ఆ నోట్ అనేది ఖరాబ్ అయిపోతుంది. సో అలా కాకుండా లాంగ్ లాస్టింగ్ ఉండాలని చెప్పి మనకు ఈ 10 రూపీస్ కాయిన్స్ అయితే తీసుకొచ్చారనమాట. కొన్ని ఫేక్ రూమర్స్ వల్ల చాలా మంది 10 రూపీస్ కాయిన్స్ అయితే యూజ్ చేయడం లేదు. అలా ఏం లేదు, 10 రూపీస్ కాయిన్స్ అనేది మనం ఎక్కడైనా కూడా యూజ్ చేయొచ్చు. mangalya shopping mall వాళ్ళు ఎలా అయితే ఈ నోటీస్ ని పెట్టారో ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి ఒక్క షాప్ కీపర్, ప్రతి ఒక్కరు కూడా అలా వాళ్ళ shopping malls లో కానీ ఎక్కడైనా కూడా నోటీస్ పెట్టుకొని ప్రతి ఒక్కరికి అవగాహన చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.